ఈ రోజు దాకా ప్రముఖ నేతల గురించి వీడియోలు చేయడం చూసాం, కానీ అదే ఒక రకంగా చూసుకుంటే వంశీ, సారీ రీసెంట్ పిక్ లేదు వంశీది, ప్లాస్టర్తో ఉన్న వంశీని అందరూ చూస్తారు. So let us go back to his coloured age. Ambati గారు చెప్పినట్టే కొంచెం రంగు వేసుకుని దర్జాగా ఉన్న వంశీని పెడదాం ఈరోజు. అండ్ ఈ పక్కన ఉన్న క్యారెక్టర్ రంగా, మోహన్ రంగారావు, ఓలుపల్లి రంగా, ఒక ముద్దు పేరు మళ్ళీ తనకి రంగా అని. ఈ రంగాని ఆల్రెడీ సిఐడి పోలీసులు వాళ్ళు అదుపులోకి తీసుకుని ఇరవై నుంచి ఇరవై ఐదు ప్రశ్నలు సాటించగా దాంట్లో ఎస్ వంశీ చెప్పినట్టే మేము వెళ్ళి tdp కార్యాలయం మీద దాడి చేశాము అండ్ కారులను బర్న్ చేశాము అని చెప్పి ఒప్పుకున్నాడంట. ఈ ఒక్క విషయం మనం ఆలోచిస్తే కనుక రంగా చేసింది ఓన్లీ tdp కార్యాలయంలో ధ్వంసం కాదు, కార్లు ధ్వంసం కాదు, లేకపోతే మనం ఆలోచించుకుంటే కనుక పట్టాభి గారి పైన జరిగిన దాడికి కారణాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ Ranga who is the henchman of Vallabhaneni Vamsi గన్నవరంలో అడ్డాగా పెట్టుకుని ఇలాగే సమావేశాలు ప్రతి ఒక్క చిన్న విషయానికి పెట్టుకుని ఎక్కడెక్కడ ఎవరెవరు భూ మనం క- దందాలు చేయొచ్చు, విజయవాడ రూరల్లో ఎక్కడెక్కడ ధ్వంసం చేయొచ్చు, గ్రావెల్ ఎత్తుకుపోవచ్చు, ఎంతమందిని ఎన్ని రకాలుగా హింసించవచ్చు అని ప్లాన్ ప్రక్రియ ప్రకారం వెళ్ళిన so called duo combo Vallabhaneni Vamsi and ఈ రంగా.